హాయ్, హలో, నమస్తే, welcome to Tollywood box office. Kannada నటుడు shivarajkumar cancer నుంచి కోలుకున్న విషయం తెలిసిందే. ఆ మహమ్మారిపై ఆయన చేసిన పోరాటాన్ని తెలియజేసేలా ఒక డాక్యుమెంటరీ సిద్ధమవుతున్నట్లు ఇప్పటికీ వార్తలు వచ్చాయి. తాజాగా దాన్ని అధికారికంగా ప్రకటించారు. సర్వైవర్ పేరుతో రానున్న ఈ డాక్యుమెంటరీకి ప్రదీప్ కె శాస్త్రి దర్శకత్వం వహిస్తున్నారు. గీతా shivarajkumar నిర్మిస్తున్నారు. ఇప్పటికే దీనికి సంబంధించిన చిత్రీకరణ పూర్తయినట్లు సమాచారం. ఆగస్టులో దీన్ని అందుబాటులోకి తీసుకురానున్నారు. క్యాన్సర్ పట్ల అవగాహన కల్పించడం, ఆ వ్యాధితో బాధపడుతున్న వారిలో ధైర్యం నింపాలనే ఉద్దేశంతో ఈ డాక్యుమెంటరీ తీసుకురావాలనుకుంటున్నట్లు shivarajkumar గతంలో వెల్లడించారు. అమెరికాలో చికిత్స తీసుకున్న సమయంలో అక్కడి వైద్యులు తనకెంతో అండగా నిలిచారని అన్నారు. ఇక సినిమాల విషయానికొస్తే కార్తిక్ అద్వైత్ దర్శకత్వంలో shivarajkumar నటిస్తున్నారు. అలాగే రామ్ చరణ్ బుచ్చిబాబు కాంబినేషన్లో రాబోతున్న పెద్దిలో గౌరన్ నాయుడుగా కనిపించనున్నారు. శనివారం ఆయన పుట్టినరోజు సందర్భంగా ఇందుకు సంబంధించిన లుక్ను కూడా చిత్ర బృందం విడుదల చేసింది.